నమస్తే, welcome to M C T V news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఇరవై తొమ్మిదిన నూతన కోర్టు భవనాలు ప్రారంభం. చిత్తూరు జిల్లా portfolio high court judge B Krishnamohan చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శనివారం పట్టణంలోని మాలిక్ ఫంక్షన్ హాల్లో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. చంద్రబాబు వంద రోజుల పాలనలో పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సీ, అన్న క్యాంటీన్లు, లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు తదితర కార్యక్రమాలు చేపట్టడంతో ప్రజలే ఇది మంచి ప్రభుత్వం అంటున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో అస్తవ్యస్తంగా మారిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు తన పాలనా దక్షతతో గాడిలో పెట్టారన్నారు. అనంతరం ప్రజల నుండి సమస్యలపై ఆర్జీలు స్వీకరించారు.
పెంచి నాలుగు వేలు ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. అలాగే ప్రజలకు నిందలు మాట్లాడవలసిందిగా గౌరవనీయులు madanapalle గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అదేవిధంగా పింఛన్లు వెయ్యి రూపాయలు పెంచుతూ ప్రతి నెల ఒకటో తారీఖు ఉద్యోగాలు జీతాలు ఇస్తూ పేదల కోసం రాష్ట్రాలకే అన్నా క్యాంటీన్లు పెడుతూ ప్రజలు ప్రజా ప్రజా ప్రభుత్వాలుగా ఆదుకున్న ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం, ఇది ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. వ్యతిరేకంగా ఈరోజు పూర్తి స్థాయిగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల చెంతకొచ్చి ప్రజా సమస్యల పైన పనిచేస్తుంది చేస్తా ఉందని చెప్పి తెలియజేస్తూ
మా అందరూ చైర్స్లో కూర్చోండి, వన్ బై వన్ రండి, సార్ అన్నీ చూస్తారు.
ముస్తరిజాన్ ఈమెకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఒక సంవత్సరం నుంచి రావడం లేదు. మరి మన సంబంధిత దేవరం వీధి వాళ్ళు దీనికి ఇమీడియట్ గా రేపు పెట్టి ప్రపోజల్ ప్రపోజల్స్ ఇక్కడ శాంక్షన్ ఇవ్వాలి. ఫరీదా ఎక్కడున్నావమ్మా? ఈశ్వరమ్మ కాలనీ, ఇది ఇంటి పంచాయత్ పంచాయతీ ఎంపీడీఓ గారు.
ఏం తేదీ? ఇరవై మూడవ తేదీ ఒక జాబ్ మేళా ఉంది. జాబ్ మేళా జ్ఞానాంబిక కాలేజీలో పెట్టినాం. ఇరవై మూడవ తేదీ తెల్లవారి తొమ్మిదిన్నర నుంచి ఒక పెద్ద జాబ్ మేళా పెట్టినాము. దయచేసి మీ పిల్లలకు అక్కడ పంపించండి. నక్కలదిన్నె ఏరియాలో ఇందిరమ్మ ఈమె పెన్షన్ ఒక నెలలో తీసుకోలేదని చెప్పి పవన్ కుమార్ వాళ్ళ వాడట ఈమెకు పెన్షన్లో అనర్హులుగా చేశారు. తక్షణం ఈ పెన్షన్ డిసేబిలిటీనా డిసేబిలిటీ నైంటీ పర్సెంట్ ఉన్నదంట. తప్పకుండా ఇది శాంక్షన్ పెట్టించండి. ప్రజల చెంతకు ప్రజల దగ్గరకు తీసుకొని వచ్చి ప్రజా సమస్యల పైన తెలుసుకొని అధికారులు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు పూర్తి స్థాయిగా ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని దాన్ని బాధ్యతగా పరిష్కరించే మార్గంలో తీసుకురావాలని చెప్పి ఒక కార్యక్రమం మన ప్రభుత్వం భాగంలో ఇది మన ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక నినాదంతో ఈరోజు యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల దగ్గరికి సంబంధిత కాన్స్టిట్యున్సీ అధికారులు, అదేవిధంగా సంబంధిత పాలకులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రజల దగ్గర ప్రజా సమస్యల పైన వింటూ సకాలంలో అక్కడే ప్రజా దర్బార్లోనే పరిష్కార మార్గంలో తీసుకొని వచ్చి దానికి తత్వర తక్షణం దానికి పరి పరిష్కార మార్గంలో తీసుకుని వచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఇచ్చిన మాట ఇచ్చినట్టు కట్టుబడి ఉన్నాము. దీపావళి నుంచి ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు తప్పకుండా ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మీకు తెలుసో లేదో ఒక టైటిల్ యాక్ట్ ఒక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారం మీ భూములు మీవి కాదు. మీరు ఒకవేళ ఏదైనా ఆస్తి కొంటే దానికి కావాల్సిన సంబంధిత పత్రాలు ప్రభుత్వానికి మీరు ఇచ్చేయాలా. ప్రభుత్వం ఎప్పుడు కోరితే అప్పుడు దానికి తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి మీకు రోడ్లు పాలు చేయాలని చెప్పి ఒక ఆలోచన దిశతో twenty seven of twenty three land title act తీసుకుని వచ్చారు. ఈ రాష్ట్రంలో కాదు దేశానికి చరిత్ర సృష్టించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించి వన్ సైడ్ వార్ చేసిన చరిత్ర ఆంధ్ర రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజలు చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడే నా దగ్గరికి కొంతమంది ఈ ఏరియా పెద్ద మనుషులు వచ్చి నోబెల్ స్కూల్ ఏరియాకి రోడ్డు లేదన్నా అని చెప్పారు. పంచాయతీరాజ్ ఏఈ గారు, ఎంపీడీఓ madanapalle గారు, మీరు ఇప్పుడే పోయి విజిట్ చేసి రేపు తెల్లవారి అక్కడ భూమి పూజ చేయాలి.
శాంక్షన్ అవన్నీ మాటలు నేను వినను. రేపు తెల్లారి వర్క్ స్టార్ట్ చేయాల, ఇప్పుడే చెప్తున్నాను. రేపు తెల్లారి మీరు వర్క్ స్టార్ట్ చేయాలి నోబుల్ స్కూల్ ముందర. ఈరోజు సమస్యలు మీరు ఏమి తెలిపితే ఆ సమస్యలు పరిష్కారం చేయడం మా బాధ్యత. ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు వినడం మా బాధ్యత. ప్రజలు ఏం చెప్తే ఎక్కడైనా వాళ్ళ కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీర్చడం మా బాధ్యత. ప్రజలకు ఎవరైనా హింసిస్తూ ఉంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం బాధ్యత. అదే కాకుండా ఊర్లో కూడా కొన్ని దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. వన్ టౌన్ లిమిట్స్ లో కొన్ని జరిగినాయి. నా నా నాకు తెలిసిన నిన్న మొన్నంతా జరిగినాయని నేను తక్షణం డిఎస్పీ గారికి మాట్లాడి ఒక స్పెషల్ టీం పెట్టి దొంగతనాలు ఎక్కడెక్కడ జరిగినాయో దానికి నివారణ చేస్తూ పూర్తి స్థాయిగా పోలీస్ యాక్షన్ లో ఉండాలని చెప్పి తప్పకుండా వాళ్లకు నేను తెలియజేస్తూ సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ప్రజలు ఆధారపడే అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ మంచి కోరే ప్రభుత్వం. మీకు ఏదైనా సమస్య వస్తే అది మా సమస్య. మంచి పరిపాలన ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది, మాది అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రతి నెల ఒకటవ తారీఖునే ఉద్యోగులకి జీతాలు ఇవ్వటం, పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకోవడం, స్థానిక సంస్థలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకి ప్రాణం పోయి పోయడం జరిగింది. అదేవిధంగా విజయవాడ నగరం వరదల్లో విలవిల్లాడుతున్నప్పుడు పది రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు మన గౌరవ సీఎం గారు. ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారు. ఇది హండ్రెడ్ డేస్కి సంబంధించి మన గవర్నమెంట్ అచీవ్మెంట్స్ చెప్తూ మనకి సర్క్యులేట్ చేసినటువంటిది. ఈ పెన్షన్స్కి సంబంధించి మన మున్సిపాలిటీలో కూడా జూలై, ఆగస్టు, సెప్టెంబర్కి పదిహేడు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందలు ఈ మూడు నెలల కాలంలోనే మనకి ఇవ్వటం జరిగింది. మొదటి నెలలో మనకి పెన్షన్స్ పెంచినప్పుడు, ఎన్హాన్స్ చేసినప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ఏడు వేల రూపాయలు ఏరియర్స్తో సహా ఇచ్చినప్పుడు మనకి ఏడు కోట్ల అరవై ఆరు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు మనం జూలైలో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఆగస్టులో నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్లో నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు. ఈ విధంగా మనం ఒక madanapalle మున్సిపాలిటీలోనే ఈ పెన్షన్ డిస్బర్స్మెంట్ అనేది చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ గురించి కూడా అందరికీ తెలియజేయడం జరిగింది.
కోర్టు ఆవరణలో నూతనంగా నిర్మించిన కోర్టు భవనాల్ని సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన చిత్తూరు జిల్లా portfolio high court judge B Krishnamohan ప్రారంభిస్తారని రెండవ additional district judge Abraham, additional senior civil judge N Shirish, principal junior civil judge Vijay Kumar Reddy తెలిపారు. శనివారం స్థానిక కోర్టు ఆవరణంలో నూతనంగా నిర్మించిన భవనాల్లో చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. సంక్షేమంలో సంక్షేమాన్ని అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ఉన్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. శనివారం కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రభుత్వం ముద్రించిన కరపత్రాల్ని ఇంటింటికి వెళ్లి ప్రజలకు అందించారు. చంద్రబాబు ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్నారని తెలిపారు.
మీరు పక్కకు రండి.
ఇది మంచి ప్రభుత్వం.
జగన్ బాషా గారి నాయకత్వం,
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రండన్నా, వెనక్కి రండన్నా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇది మంచి ప్రభుత్వం.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఇంటి ఓనర్ని ముందర పంపించండి అక్క. ఆ.
Sir sir.
दुआ करो, प्रॉब्लम है क्या बोलो, मैं क्या तो पानी का की।
ఎట్లా తీస్తానా? ముందర తీసాడు. ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రూల్ ప్రకారం దాదాపు యాభై కోట్లు రాష్ట్ర ఖజానాలో ఉంది, తీసుకోవాలని చెప్పి నేను ఈ మూడు నెలల నుంచి ఎంత సతమతం పడుతుంటే కూడా అది పూర్తిగా ఒక స్ట్రీమ్ లైన్ జరిగేంత వరకు అంత ఆర్డర్లో వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి దాదాపు ఈ వంద రోజుల్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తూ ఫైనాన్స్ కి ఆర్డర్లో పెట్టి ఈ రోజు దాదాపు ఫైనాన్స్ లో ఛానల్ తీసుకుని వచ్చి ఏ విధంగా ముందు గ్రీన్ ఛానల్లో కొన్ని ఉన్నాయో, ఏవైతే ఉద్యోగస్తుల జీతాలు ఒకటో తేదీ వచ్చే జీతాలు పదహైదో తేదీ వరకు కూడా వచ్చే ఎప్పుడైనా నమ్మకాలు లేవు. మీరు ఎక్కడైనా బ్యాంకుల్లో లోన్ లోన్లు తీసుకుంటే ఆ లోన్లన్నీ మీరు ఎన్పిఏలు అయిపోయి బ్యాంకర్ మీకు నోటీసులు ఇస్తూ మీకు రిపీటెడ్ గా కాళ్ళు చేస్తూ మీకు విలువ లేని మనుషులుగా సమాజంలో తీసుకొచ్చిన గత ప్రభుత్వం మేలా లేదు. ఈ రోజు ప్రతి నెల ఒకటో తేదీ మీకు జీతాలు ఇచ్చి సకాలంలో మీకు ఆదుకునే ప్రభుత్వం మేలా మీరే నిర్ణయించుకోవాలని చెప్పి ఉద్యోగస్తులు తెలియజేస్తున్నా.
ఆత్మహత్యల నివారణకు ప్రజలకు అవగాహన కలిగించాలని స్థానిక సర్వజన మెడికల్ కళాశాల assistant professor psychologist doctor Radhika అన్నారు. ఇటీవల కాలంలో ఆరవ తరగతి నుండి అరవై సంవత్సరాల వృద్ధుల వరకు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. ప్రధానంగా వారికి మానసిక స్థైర్యం తగ్గడం, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. వీరిని గుర్తించి వీరికి సహాయం అందించాలి, మేమున్నామని ధైర్యం తెలియజేయాలి. ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రతి ఒక్కరూ వారికి మనోధైర్యం కల్పించాలని కోరారు.
నమస్తే అండి, నేను doctor Radhika, assistant professor, Madanapalle medical college. మరి ఈ నెల సెప్టెంబర్ టెన్త్న మనము ఆత్మహత్య నివారణ దినోత్సవం జరుపుకున్నాము. ఆత్మహత్య నివారణ దినోత్సవం గురించి ప్రతి ఒక్కళ్ళు అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీకు తెలుసు, మీకు చూస్తూనే ఉంటారు, ఈ ఆత్మహత్యలు అనేవి అన్ని కేడర్లో ప్రతి ఒక్క చిన్నపిల్లల అంటే I mean sixth నుంచి కానీ సిక్స్త్ క్లాస్ నుంచి కానీ ఇంకా పెద్దవాళ్ళ వరకు ఈవెన్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళల్లో మానసిక స్థైర్యం తగ్గడం కానీ, లేదు అంటే ఏదైనా ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ, రకరకాల కారణాల వల్ల కానీ వాళ్ళు ఇలాంటి ఆత్మహత్యకి పాల్పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంటే దీని గురించి ఒక అవగాహన కలగాలి. ఈ ఈ ఇయర్ మన థీమ్ ఏంటంటే సూసైడ్ నివారణ దినోత్సవం, అంటే ఆత్మహత్య నివారణ దినోత్సవం థీమ్ ఏంటంటే, ఎవరైతే ఈ అలా ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారో వాళ్ళకి తోడుగా ఉండండి, వాళ్ళ వాళ్ళకి ఆసరాగా నిలబడండి, అలా అదేవిధంగా వాళ్ళకి కావలసిన సహాయం అందించండి, లైక్ వాళ్ళకి మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని కల్పించండి అనేది ఈ ఈ ఇయర్ యొక్క థీమ్ అండి. ఈ ఆత్మహత్యలు దానికి కారణాలు రకరకాలు ఉంటాయండి. మెయిన్గా సోషల్ రీజన్స్, అంటే ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వడం కానీ, లేదంటే ఏదైనా ఆర్థిక పరమైన ఇబ్బందుల వల్ల కానీ, లేదు అంటే పక్కన వాళ్ళతో ఏమైనా గొడవల వల్ల కానీ ఇలాంటివి. అదేవిధంగా సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సైకలాజికల్ ఎందుకంటే ఎక్కువగా మానసిక కుంగుబాటు, డిప్రెషన్, యాంగ్జైటీ, లేదంటే కొంత కొన్ని కొన్ని మత్తు పదార్థాల వల్ల వాళ్ళకి మెడి అదే డిప్రెషన్ ఇలాంటి వచ్చి ఈ సూసైడల్ ఐడియాస్ రావడం కానీ, లేదు అంటే కొన్ని సైకోటిక్ ఇల్నెస్లో అంటే స్కిజోఫ్రీనియా వీళ్ళల్లో ఏంటంటే వాళ్ళకి మాటలు వినిపిస్తూ ఉంటాయి, చెవుల్లో మాటలు, అంటే మీరు ఇలా చేయండి, లేదంటే నువ్వు నువ్వు చనిపో, నువ్వు పైనుంచి దూకేసే, ఇలాంటి మాటలు వినిపించడం కానీ, లేదు బైపోలార్ అనేది, బైపోలార్లో మానియా ఫేస్లో కూడా ఇలాంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. అంటే వాళ్ళకి ఇన్సైట్ ఉండదు, ఏం చేస్తున్నా వాళ్ళకి తెలియకుండానే ఈ ఆత్మహత్యకి పాల్పడుతూ ఉంటారు. ఇలా రకరకాల రీజన్స్ ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఈ సంవత్సరం దాదాపు మన ఇండియాలో ఒక లక్ష ఎనభై వేల మంది ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. అంటే మీరు గమనించవచ్చు ఇది ఎంత రేషియో పెరిగిందో. అది ప్రతి ఒక్క వర్గంలోనూ ఉన్నారండి. అంటే ఎంప్లాయీస్లో ఉన్నారు, అన్ఎంప్లాయీస్లో ఉన్నారు, స్టూడెంట్స్లో ఉన్నారు, అదేవిధంగా ఈ హౌస్ వైఫ్స్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళలో కూడా సేమ్ రేషియో మెయింటైన్ అవుతుంది. అంటే మనం ఒక కారణం అంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఆత్మహత్య కారణం అని కూడా చెప్ప చెప్పలేము. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎంప్లాయీస్లో కూడా ఈ స్ట్రెస్ వల్ల కూడా ఇలాంటి చేస్తున్నారు. కాబట్టి దీని గురించి మనం ప్రత్యేకంగా అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, మనుషులు ఆత్మస్థైర్యాన్ని ఎందుకు కోల్పోతున్నారు అనేది గమనించి వాళ్ళని మనం ప్రత్యేక శ్రద్ధ వహించి ఇలాంటి ఆలోచనలు ఉన్నా కానీ లేదంటే గమనించినా కానీ వాళ్ళల్లో మనం వెంటనే మన సహాయాన్ని అందించడం, వాళ్ళు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అనేది వాళ్ళకి మనం పక్క నుండి మాట్లాడి, ఒక పే ఒక వ్యక్తి అలాంటి లక్షణాలు కనిపించినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నారు, లేదు వాళ్ళకి నిజంగానే ఆత్మహత్య చేసుకునే ఆలోచన ఉందా. చాలామంది అనుకుంటారు సూసైడ్ చేసుకున్నారని అడగడం తప్పు అంటారు, కానీ ఇది తప్పు కాదండి. మనం ఏదైనా ఎవరైనా మనిషిలో ఒక దిగులు లేకపోతే ఎవరితో కలవలేకపోవడం ఇలాంటి లక్షణాలు గమనించినప్పుడు వాళ్ళలో వాళ్ళని మనం అడగచ్చు, మీకు ఎలా ఉంది, మనసు ఎలా ఉంది, ఎందుకు ఇలా ఉన్నారు, మీకేమైనా ఇలాంటి ఐడియాస్ ఉన్నాయా. చాలామంది ఏంటంటే ఇలాంటి మన ఇళ్ళల్లో కూడా ఇలాంటి అలవాట్లు అంటే ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఎవరికైనా చెప్తే అది అంటే ఏదో ఆత్మన్యూనతగా ఫీల్ అవుతారు, చెప్పడం తప్పేమో, చెప్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, లేదంటే వాళ్ళ స్థాయి తగ్గిపోతుందేమో అనుకుంటారు. కానీ అలా కాదండి. మీకు ఏదైనా ఇలాంటి ఆలోచన ఉన్నా లేదంటే ఎవరినైనా గమనించినా వెంటనే పక్క వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ధైర్యాన్ని సహాయాన్ని తీసుకొని మీరు కనుక దీని నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా మా బాధ్యత ఏంటంటే ఇలాంటి పేషెంట్స్ ఎవరన్నా మేము గమనించినట్లయితే వాళ్ళకి ఇలాంటి ఆలోచన ఎందుకు వస్తున్నాయి, డిప్రెషన్ ఉందా, లేదంటే ఏదైనా సోషల్ రీజన్స్ ఉన్నాయా అనేది మేము గమనించి ఆ సోషల్ రీజన్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించి కూర్చోబెట్టి ఆ కౌన్సిలింగ్ చేసి ఈ దీని నుంచి బయటపడటానికి వాళ్ళు ఎలాంటి సహకారాన్ని అందించగలరో కనుక్కొని వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా మార్చవచ్చు. అదేవిధంగా ఈ సై సైకలాజికల్ ఇల్నెస్ డిప్రెషన్లో మనకి యాంటీ డిప్రెసెంట్స్ మెడిసిన్స్ ఉన్నాయి. దాని ద్వారా మనం ట్రీట్మెంట్ ద్వారా కూడా వీళ్ళని ఇలాంటి లక్షణాల నుంచి మనం బయటపడవచ్చు. అదేవిధంగా ఈ స్కిజోఫ్రీనియా ఇలాంటి వాటిలో కూడా మనం యాంటీసైకోటిక్స్ పెట్టుకొని ఈ సిమ్టమ్స్ ఇంటి ఇలాంటి ఆలోచనల్ని లేదు వాళ్ళకి వాయిసెస్ వినిపించడం వాటిని కూడా తగ్గించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఇన్ని రకాలుగా మనం హెల్ప్ చేస్తున్నప్పుడు ఇలాంటి ఆత్మహత్య అంటే ఆత్మహత్యల్ని మనం నివారించగలుగుతాం. ఎందుకంటే ఒక జబ్బు వచ్చినప్పుడు మనకు తెలియదు. ఇప్పుడు క్యాన్సర్ ఉంది, దానికి ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ కొంతమంది కొంతమంది దాన్ని బా బారిన పడి చనిపోతూ ఉంటారు. బట్ ఆత్మహత్య అనేది మనం సొంతంగా ఎంతో ఆరోగ్యంగా ఉన్న మనిషి కూడా సడన్గా ఈ నిర్ణయం తీసుకొని చనిపోతూ ఉంటారు. ఇలాంటివి మనం నివారించగలిగితే చాలా వరకు మనం యువతను కూడా దీని నుంచి కాపాడిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా పిల్లల్లో కూడా, ఈ యంగ్స్టర్స్లో కూడా చిన్న చిన్న కారణాలతో అమ్మ తిట్టిందనో, ఫాదర్ డబ్బులు ఇవ్వలేదనో, ఏదో ఒక చిన్న రీజన్స్తో ఇలా వెంటనే క్షణికావేశంలో నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది చాలా తప్పండి. మీకు ఎలాంటి ఇలాంటి ఆలోచనలు వచ్చినా లేకపోతే మీకు అలాంటి మనసు బాగోపోయినా ఇంకొక రకంగా అంటే మీరు ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోయినా టెలిమానస్ అనేది ఉందండి. దానికి మీరు కనుక కాల్ చేసినట్లయితే అక్కడ సైకాట్రిస్టు, సైకాలజిస్ట్ అందరూ ఉంటారు. ఆ టీం మీకు రెస్పాండ్ అవుతుంది, మీకు తగిన సలహా ఇస్తుంది. కాబట్టి మీరు కనుక డైరెక్ట్గానే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా అప్రోచ్ అయ్యి వాళ్ళ ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకొని మీ యొక్క ఆలోచనని చెప్పి మీ వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి దానికి పరిష్కారం ఉంటుందండి. మీరు ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే ఆత్మహత్య చేసుకోవడం అనేది ఆలోచన కరెక్ట్ కాదు. ఆత్మహత్య నివారణ దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దాని యొక్క దాని గురించి అవగాహన పెట్టుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఎవరన్నా ఉన్నా లేదు మీకే అలాంటి ఆలోచన వచ్చినా కానీ మానసిక వైద్యుని నిపుణుని కలవండి, వాళ్ళ దగ్గర సలహా తీసుకోండి, సహాయం పొందండి. మా డిపార్ట్మెంట్ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది. అదే మీరు ఈ ట్రీట్మెంట్ కూడా మేము ఇస్తాము, కౌన్సిలింగ్ కూడా జరుగు జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు కాకినాడ సిఐటియు జిల్లా కార్యాలయంలో ఐఎఫ్టియు జిల్లా సహాయక కార్యదర్శి గుబ్బల ఆదినారాయణ అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పప్పు ఆదినారాయణ, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జల్లూరి వెంకటేశ్వర్లు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్లూరి రాజు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఎంఏసు మాట్లాడారు. రాష్ట్రానికి తలమానికంగా ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ పరిశ్రమ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించడానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉందన్నారు. ప్రైవేటీకరణ ఆపాలని గత పదమూడు వందల పదిహేను రోజులుగా విశాఖలో డిప్యుటేషన్ పేరుతోనూ వేలాది మందిని బయటకు నెట్టే ప్రక్రియ ప్రారంభించాలని ఆవేదన వ్యక్తపరిచారు. దీన్ని అడ్డుకోవాలని రాష్ట్రంలో ఉన్న ట్రేడ్ యూనియన్లు, సంయుక్త కిసాన్ మోర్చా, వివిధ విద్యార్థి యువజన తదితర సంఘాల నాయకులు మేధావులతో అక్టోబర్ రెండవ తేదీ main road head post office వద్ద, మూడు నాలుగవ తేదీల్లో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన దీక్షలు చేస్తున్నట్లు తెలిపారు. విశాఖ ఉక్కు పరిశ్రమను పూర్తి సామర్థ్యంతో నడపాలని, ఉద్యోగస్తుల వీఆర్ ప్రైవేటీకరణ నిలుపుదల కోసం రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవాలని, ట్రేడ్ యూనియన్లతో కూడిన అఖిలపక్ష ప్రతినిధి వర్గాన్ని ప్రధానమంత్రి దగ్గరికి రాయబారం తీసుకెళ్లాలని, రాష్ట్ర అసెంబ్లీ విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, నగర convener Malaka Venkataramana, co convener Palivela Veerababu, working committee సభ్యులు కుంచె చిన్న, ఐఎన్టీయూసీ కాకినాడ నగర రూరల్ కార్యదర్శి కె వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర కార్మిక సంఘాలతో ఈరోజు సమావేశం జరుగుతుంది. C I T U, I F T U, A I T U C, I F T U, A I C C T U, I N T U C కేంద్ర కార్మిక సంఘాలు అందరితో కలిపి సమావేశం జరుగుతుంది. రేపేమో మిగతా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు ఇవన్నీ కలిపి రేపు జరుగుతాయి. అజెండా ఏమిటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని అడ్డుకోవడం కోసం చెప్పి ఈ సమావేశాలు జరుగుతున్నాయి. అక్టోబరు రెండు, మూడు, నాలుగు తేదీలలో కలెక్టర్ ఆఫీస్ ముందు ఒక కార్యాచరణ చేస్తున్నాం. దాన్ని జయప్రదం చేయడం కోసమని ఈ సమావేశం జరుగుతుంది. ప్రస్తుతం అధికార పార్టీ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలు చొరవ తీసుకుని ఈ ప్రైవేటీకరణ నిలుపుదల చేయడం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేయాలని చెప్పి కోరుతున్నాం.
కామ్రేడ్, ఈరోజు విశాఖ ఉక్కు గురించి అఖిల భారత కార్మిక సంఘాలన్నీ ఏకంగా ఒక నిర్ణయానికి వచ్చి రేపు అక్టోబర్ రెండు, మూడు, నాలుగో తేదీల వరకు ధర్నా కార్యక్రమాలు, నిరాహార దీక్షలు చేయాలని నిర్ణయం చేసింది. ఆ నిర్ణయానికి అన్ని కార్మిక సంఘాలు కట్టుబడి ఈరోజు ఏదైతే పిలుపునిచ్చామో ఆ రోజు కూడా అందరూ ఏకంగా నిరాహార దీక్ష చేయాలని, అంతేకాకుండా విశాఖ సంబంధించి విశాఖ ఎంతోమంది రైతులు భూములు ఇచ్చి ఈరోజు కూడా నడి రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఏదైతే మన డిప్యూటీ సీఎం ఉన్నారో సీఎం గారు కూడా అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాని మునుపు పేద ప్రజల గురించి ఎంతెన్నో వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేరాలంటే బీజేపీతో ఆయన మాట్లాడి ఏదైతే కార్మికులకి అన్యాయం జరుగుతుందో ఈ అన్యాయంకి వ్యతిరేకంగా ఈ ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఇప్పుడు వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎంఎస్ ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఇరవై తొమ్మిదిన నూతన కోర్టు భవనాలు ప్రారంభం. చిత్తూరు జిల్లా portfolio high court judge B Krishnamohan చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.